Hi viewers, welcome to our channel. C M Revanth Reddy గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ అరెస్ట్ కాబోతున్నారు అటు వార్తలు అయితే వస్తున్నాయి. సో నిన్న ప్రెస్ మీట్ పెట్టి తీవ్రమైన విమర్శలు చేశారు. అందుకు కాంగ్రెస్ నేతలు ఆయన పైన కేసు కూడా నమోదు చేశారు. మరి ఏం జరగబోతుంది, అరెస్ట్ అవుతారా లేదా? సో ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బాల్క సుమన్ గారు మరి కే రేవంత్ రెడ్డి గారి పైన ఎటువంటి వ్యాఖ్యలు చేస్తారో మనందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు కాంగ్రెస్ నేతలు కూడా ఆయన పైన కేసు నమోదు చేయడం చూస్తున్నాం. మరి ఏం జరగబోతుంది అంటారు? అరెస్ట్ అవుతారా?
అరెస్ట్లే ఉండవండి. ఈ రాజకీయ దుమారం, రాజకీయాల్లో కొత్త కల్చర్ స్టార్ట్ అయింది ఇప్పుడు. ఆల్రెడీ ఆంధ్రాలో చూస్తున్నాంగా, సన్నాసి, ఫోర్ ట్వంటీ, యదవ, ఆడకుండా కోరు, ఏవో నోటికొచ్చిన మాటలు. అంటే జనాల దృష్టిని తన వైపు మళ్లించుకోవడానికి రాజకీయ నాయకులు వాడే కొత్త రకం పదజాలం అని నా అభిప్రాయం.
ఓకే.
ఇది అరెస్టులు దాని వరకు వెళ్తుందని, అరెస్ట్ అయినా ఏముంటుంది, తీసుకెళ్తారు, సాయంత్రం వరకు ఉంచుతారు, కూర్చోబెడతారు, బిర్యానీ గట్ర పెడతారు, మళ్ళీ వచ్చేస్తారు, బెయిల్ ఏదో వచ్చిందంటారు. ఇవి సిల్లీ సిల్లీ థింగ్స్ ఇవి. ఎందుకంటే అట్లా చిన్న చిన్న వాటికి ప్రభుత్వం కూడా కేసులు గట్రా చేస్తే మిస్యూజ్ అవుతుంది. అయితే బాధ్యత గల ప్రభుత్వంలో ప్రభుత్వం మీద అట్లాంటి వ్యాఖ్యలు చేయకూడదు. ఇప్పుడు ప్రధానమంత్రి మీద కూడా గతంలో కేసీఆర్ గారు కొన్ని రకాల వ్యాఖ్యలు చేశారు. అట్లా అది కరెక్ట్ కాదు. దేశ ప్రధాన్ని పట్టుకొని అలాంటి వ్యాఖ్యలు చేయడం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఇప్పుడు ఈయన బాల్క సుమన్ గారు వ్యాఖ్యలు చేయడం కూడా కరెక్ట్ కాదు. అంటే ఒక రకమైన మైలేజ్ కోసం, ఇమేజ్ కోసం, అంటే నేను మీ ప్రజల పక్షాన ఉన్నాను, మీకోసం నేను ఏదైనా చేస్తాను, ఏ పోరాటమైనా చేయడానికి సిద్ధం. తెలంగాణ పోరాటంలో చాలా చూసాం, ఈ వాటితో పోలిస్తే ఇవి అసలు ఇదే కాదు అనే కొంచెం ఉంటుంది కదా ఫీల్. అట్లాంటి కానీ గవర్నమెంట్ కూడా అంత సిల్లీగా చేయదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చెప్తున్నాను కదా, సోషల్ మీడియా వచ్చాక ఒకవేళ ఆ వ్యక్తి సదరు ప్రతినిధి ఒకసారి అంటే సోషల్ మీడియాలో వంద సార్లు చూపిస్తున్నారు. ఈవెన్ శాటిలైట్ ఛానల్లో కూడా వాడి వేద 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 వాడు పదిసార్లు రిపీట్ రిపీటెడ్గా వేసి చూపిస్తున్నారు. సో మీడియాలో కూడా కొత్త వరవడి, రాజకీయాల్లో కూడా కొత్త వరవడి స్టార్ట్ అయింది. ఆ మీడియాకి ఒరవడి, కొత్త ఒరవడితో పాటు సోషల్ మీడియా అనేది ఒక అదనపు అలంకారంలా అయిపోయింది. అది ఒక అడ్వాంటేజ్ అడ్వాంటేజబుల్ థింగ్ లాగా యాడ్ అయింది. సో చాలామంది సామాన్యులు కూడా సోషల్ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నారు. సామాన్యులు కూడా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ యొక్క విమర్శన ధోరణిని ప్రదర్శిస్తున్నారు.
అవును.
నిన్న మొన్న ఒక ఆయన మిత్రుడు ఒకడు స్టేటస్ పెట్టాడు, డైరెక్ట్గా అనకూడని పదమే పెట్టి పెట్టాడు. అంటే ఆయనకి ఎవరైతే ఆ సదరు మంత్రో ముఖ్యమంత్రో నాయకుడు ఎవరైతే నచ్చలేదో ఆ నాయకుడిని అనకూడని మాట పదం పెట్టి కూడా ఇటువంటి వాడు నాయకుడా మాకు, మా దౌర్భాగ్యం కాపోతని పెట్టాడు. అంటే సోషల్ మీడియా పోస్ట్ అనేది వాక్ స్వాతంత్రం హక్కుకి పరాకాష్ఠగా మారింది. ఎవడేమైనా అనొచ్చు, ఎవడేదైనా తిట్టచ్చు, అట్లా అయిపోయింది. సో అరెస్ట్లో వాటి మీద కూడా సీరియస్నెస్ ఉండట్లేదు.
హ్మ్.
ఒకవేళ అరెస్ట్ అయ్యారు, కేసు నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ చేశారు అనుకుందాం, ఎప్పుడు తేలుతుంది అది? ఉన్న పెండింగ్ కేసులే బోర్డు ఉన్నాయి, వాయిదా వాయిదా వాయిదా, ఓ ఫైవ్ వన్ ఫైవ్ డే అలా అనడం నేరమే కదా, తప్పు కదా, సరే ఎంత జరిమానా కట్టండి, అయిపోయింది. ఆ జరిమానాలు కూడా మీరు గమనిస్తే ఒకప్పుడు ఇప్పుడు చూసావా, మాకు అది దక్కితే అదే పదివేలు అని అంటారు. ఇప్పటికీ అదే సామెత వాడతారు.
హ్మ్.
పదివేలు అంటే ఆ రోజుల్లో ఒక మిలియన్ క్రోర్స్ ఏమో నాకు తెలిసి దాని వాల్యూ, అంటే వెల కట్టలేము, ఎందుకంటే కొన్నిటికి వే వెల కట్టలేము.
ఓకే.
అలాంటిది అప్పుడులో పదివేలు అంటే గొప్ప, వంద రూపాయల నోటే ఒకటి చూసేవాడు కాదంట. అట్లాంటిది మాకు అదే పదివేలు రా అని అంటారు, అది సామెత.
హ్మ్. అవును.
అలాగా కోర్టులో కూడా ఇప్పటికీ ఐదు వందలు వెయ్యి రూపాయలు జరిమానాలు ఉన్నాయంట. ఒకప్పుడు కరెన్సీ, ఒకప్పుడు మనీ వాల్యూ ఎంత ఉండిందో దాన్నే ఇంకా కొనసాగిస్తున్నారు. ఇప్పుడు పెంచాలి కదా, పెంచట్లేదు. పెంచి పెంచినా కూడా అలాంటి నాయకులకి ఏముంది, ఒక లక్ష రూపాయలు కట్టాలన్నా ఈజీగా ఏముంది, ఒక ఒక దావత్ ఇచ్చినట్టుగా ఒక ఈవినింగ్ పార్టీకి అయిన ఖర్చులాగా సరే లక్ష రూపాయలు కడుతున్నారు, వచ్చేస్తున్నారు. అది జరిమానా అవని, పూచీకత్తు అవని, సమ్ అదే బెయిల్ అవని, ఏదవని కదా.
హ్మ్. అవును.
కాబట్టి అరెస్టులు ఇవన్నీ కూడా రాజకీయాల్లో సహజం. దాన్ని కాంగ్రెస్ పెద్ద అలాగ అరెస్ట్ చేసి ఆయన్ని పెద్ద హీరో చేయాలని కాంగ్రెస్ అనుకోవట్లేదని నేను అనుకుంటున్నాను.
ఓకే.
అలాగా అరెస్ట్ చేసి ఇష్యూ చేశారనుకోండి, బాల్క సుమన్ గారు ఓడిపోయినా కూడా ఇప్పుడు మళ్ళీ జనాల్లో ఉన్న నాయకుడు అయిపోతారు కదా. అది కాంగ్రెస్కి ఇష్టం, హైప్ చేయదు. కాంగ్రెస్ అంతా కేసీఆర్ గారు ఆ స్థాయి వ్యక్తులతో ఢీ కొడుతుంది తప్ప సాధారణ వ్యక్తులను ఢీ కొట్టదని నేను అనుకుంటున్నాను.
ఓకే. సో ఈ వ్యాఖ్యలు చేయడం వెనుక కూడా ఆయన హైప్ అనేది ఊహించే చేశారా? అంటే అటెన్షన్ వస్తుంది జనాల్లో, అంటే చాలా రోజుల నుంచి సైలెంట్గా ఉన్నారు కదా.
మరి అవి ఇప్పుడు ఏదో ఒక విధంగా జనాల్లో నానుతూ ఉండాలి కదా. ఏదో ఒక మాట అంటే నీ సోషల్ మీడియా ద్వారా కానీ లేదా ఛానల్స్ ద్వారా కానీ ఒక నాలుగు రోజులు మళ్ళీ మళ్ళీ మామూలే, మళ్ళీ ఇంకో అంశం ఏదో తెర మీద రా తీసుకురావడం, అక్కడ అదే మాట్లాడడం.
హ్మ్.
ఈ మధ్యన అంటే కొంతమంది ఇప్పుడు మనకి ఆంధ్రాలో చూస్తే చాలామంది నాయకులు దీనికోసం స్పెషల్ డిగ్రీలు చేసినట్టు ఉంటారు. వాళ్ళు ఉగ్రంగా నా నానుతూనే ఉంటారు వార్తల్లో. అలా ఎవరైతే వ్యంగ్యంగాను వెటకారంగాను భూ బూతులు లేదా అనకోణ పదజాలాలు వాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారో, ఒక ఇష్యూ అయిన తర్వాత వెంటనే మీడియా మిత్రులు కూడా ఫస్ట్ ఆయన దగ్గరికి వెళ్తున్నారు. అరే ఆడు ఆడు మాట్లాడితే బూతులు మాట్లాడుతున్నాడు, బాగా వైరల్ అవుతుందనే ఉద్దేశమో, లేదా వీళ్ళు రేటింగ్స్ వస్తాయనే ఉద్దేశమో, వీళ్ళకి వ్యూస్ పెరుగుతాయనే ఉద్దేశమో తెలియదు. ముందు వాడి దగ్గరికి వెళ్ళి వాడేం రెస్పాండ్ అవ్వకపోయినా, సార్ ఇట్లా స్పందించారు కదా ముఖ్యమంత్రి గారు లేదా మంత్రి గారు, మీ అభిప్రాయం ఏంటి అంటే వెంటనే ఆడు మళ్ళీ బూత్ పురాణం ఎత్తుకుంటాడు.
హ్మ్.
ఆడికి అది కావాలి, ఫ్రీ పబ్లిసిటీ అవ్వట్లే.
అవును.
ఇప్పుడు మనం మాట్లాడుకున్నది కూడా ఫ్రీ పబ్లిసిటీ అవ్వట్లే, అదొక టెక్నిక్.
హ్మ్.
దాంట్లో మళ్ళీ మీరు ఆలోచించేది ఏముంది?
అంతే కదా.
అవును. ఓకే.
సో సోషల్ మీడియా వచ్చాక ప్రతి దాంట్లో కూడా ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది.
హ్మ్.
సోషల్ మీడియాలో మీ యూటిలైజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, మిస్యూజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఊరికే కుమారి ఆంటీ లాంటి వాళ్ళు హైలైట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, అంతే కదా. బర్రెలక్క, కుమారి ఆంటీ, ఆయన పేరేంటి, వైజాగ్ నానియా, ఏం పేరు, local boy Nani, చాలామందికి దాని వేదికగా హైలైట్ అయిన ఉన్నారు కదా.
ఆ! Local boy Nani.
యూట్యూబర్ అని కొత్త పదం ఒకటి పుట్టుకొచ్చిందిగా. పోనీ let we see. ఇలా ఒక విధంగా కొంతమందికి చాలామంది భుక్తి దొరుకుతుంది యూట్యూబ్ వల్ల, మంచిదే కాదు అదే.
హ్మ్. ఓకే. సో, తొందరలో మరి ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. సో, దాని పర్పస్ ఏమైనా అంటే సీట్ ఆశిస్తున్నారేమో?
అదే కదా. ఇప్పుడు అలాంటి మాట్లాడడం వల్ల అధిష్టానం దృష్టి వాళ్ళ మీద పడుతుంది, కేసీఆర్ గారి దృష్టి పడుతుంది.
హ్మ్.
పడితే రేవంత్ రెడ్డికి సరైనోడు బాల్క సుమన్ అని అనుకోవాలి.
ఓకే.
మాటకి మాట ధాటికి ధాటికి చూపిస్తే కదా నాయకులు అవుతారు. ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతిపక్షం నుండి అలాగే మాట్లాడారు కదా, అరే కేసీఆర్ గారికి సరైన మాట సమాధానం చెప్పారు రేవంత్ రెడ్డి గారు అని అనుకున్నారుగా. సో ఈయన అలాగే ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో.
ఓకే.
ఏది రాజకీయాల్లో ఏ చిన్న మైలేజ్ దొరికినా వదులుకోరండి, ఏ చిన్న ఛాన్స్ దొరికినా వదిలిపెట్టుకోరు.
హ్మ్.
ఏదో ఒక మైలేజ్ రావాలి, ఫ్రీగా వస్తుంది, కావాల్సింది అదే, వార్తల్లో నిలబడుతూ ఉండాలి, జనాల్లో తెలుస్తూ ఉండాలి.
హ్మ్.
లేకపోతే ఇది ఇన్ని రోజులు వీడు ఏమైపోయాడురా, ఈ నాయకుడు ఎక్కడికి వెళ్ళిపోయాడురా అని అనిపించుకోకూడదు.
అవును.
అన్న ఉన్నాడు రా, మన అన్న మాట్లాడతాడు రా, ఏదైనా అన్న మాట్లాడితే అవతల నోరు మూసేయాల్సిందంట అనే పొగడ్త కోసం ప్రయత్నిస్తుంటారు ఎవరైనా. మేబీ దాన్ని మైలేజ్గా డైవర్ట్ చేసుకొని లోక్సభ ఇప్పుడు ఎలాగా అసెంబ్లీ ఓడిపోయారు కాబట్టి నెక్స్ట్ లోక్సభకు ట్రై చేశారనుకోండి, అదే గెలిచినా ఓడినా లోక్సభ స్థాయి అభ్యర్థి అంటే ఆ క్రేజ్ వేరు కదా.